హాయ్ అండి, నమస్తే. Welcome back to Gana Sri recipes. ఈరోజైతే నోరూరించే నిమ్మకాయ పచ్చడి అండి. ఇది నిమ్మకాయ పచ్చడా దబ్బకాయ పచ్చడా అనేది మీరు ఈ కాయలను చూస్తే తెలుస్తుంది. కానీ రుచి అయితే చాలా బాగున్నాయండి. ఇవి నిమ్మకాయల కంటే పెద్ద ఉన్నాయి, అలాగే దబ్బకాయల కంటే చిన్న ఉన్నాయి. మేము ఇక్కడ ఉండే ఏరియాలో మాకు ఇచ్చారనమాట ఒకరు తెలిసిన వాళ్ళు. ఏం చెయ్యాలా అని ఆలోచించి రెండు కాయలు అయితే నిమ్మకాయ పచ్చడి పెట్టాను. అంటే మనం దబ్బకాయ పొక్కిస్తాం కదా, అలాగే వీటిని కూడా నూనెలో వేయించి చేశాను అన్నమాట. చాలా అంటే చాలా బాగుందండి టేస్ట్ అయితే. ఒకసారి మీరు కూడా చూసేయండి. ఈ కాయలు దొరకకపోతే మామూలుగా మనం నిమ్మకాయలతో కానీ దబ్బకాయలతో కానీ ఇటువంటి పచ్చడి ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే ఇది ఈ పచ్చడి ఇడ్లీ దోశల్లోకి అన్నంలోకి కూడా చాలా బాగుందండి. అలాగే ఈ రెసిపీ చూసే ముందు ఫస్ట్ టైం నా ఛానల్ ఎవరైనా చూస్తుంటే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. టేస్టీ టేస్టీగా నిమ్మకాయ పచ్చడి ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు ఇన్స్టెంట్ నిమ్మకాయ పచ్చడి అనమాట, ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూసేద్దాం రండి. నిమ్మకాయ పచ్చడి చేయడానికి ఒక రెండు కాయలు అయితే తీసుకున్నాను నేను. శుభ్రంగా కడిగేసి తుడిచేసానండి. ఇవి ముందు ఆరిపోయాయి. పైనున్న తొక్కంతా పీల్చేసేసుకోవాలి. చాకుతో వచ్చేసిందండి, ఎందుకంటే మనకి ఇది ఎక్కువ దళసరిగా కూడా లేదు. దబ్బకాయ అయితే కొంచెం దళసరిగా ఉంటుంది తొక్క అనేది. ఇది నిమ్మకాయలాగా అనిపించింది. ఇలా చాకుతో అయితే వచ్చేసింది. మొత్తం అంతా తొక్క అంతా తీసేసుకోవాలి. మళ్ళీ తొక్కతో ఉడికిస్తే కనుక కొంచెం చేదు అనేది కొంచెం కనపడుతుంది. అందుకని ఇలా చేయడం వల్ల చేదు ఉండదు. ఒకవేళ లైట్ చేదున్నా కొంచెం ఊరిపోతే సరిపోతుంది అనమాట, ఇంకేం తెలియదు అనమాట. ఇలా పైనున్న తొక్క అంతా తీసేసుకుని ఆ తెల్ల తెల్లగా ఉన్నది కూడా తీసేయాలి. తీసేసిన తర్వాత ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇదైతే నిమ్మకాయ అంత పులుపు లేదండి, నిమ్మకాయ దబ్బకాయ అంత పులుపు లేదు, కొంచెం తగ్గింది. దాని మీద పుల్లగానే ఉంది కానీ కొంచెం తక్కువగా ఉందన్నమాట. మన వైపు అయితే వీటిని గజ నిమ్మకాయలు అంటారండి. మన వైపు కూడా ఉంటాయి అక్కడక్కడ. నేనైతే ఎక్కువ చూడలేదు. చాలామంది చూసిన వాళ్ళైతే చెప్పారు గజ నిమ్మకాయలని. అంటే నిమ్మకాయల్లో పెద్ద సైజు అనమాట. సి విటమిన్ ఇందులో కూడా బాగా ఎక్కువగా ఉంటుంది. ఈ కాలంలో తినడం మంచిది కదా, చలికాలంలో సి విటమిన్ ఎక్కువ తినాలంటారు. గింజలు లేకుండా తీసేసుకోండి. ఇవన్నీ కలిపి ఒక రెండు కాయలు కాబట్టి ఒక కప్పుడు అయ్యాయి. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని ఒక పావు టీ స్పూన్ వరకు మెంతులు, అలాగే ఒక పావు టీ స్పూన్ ఆవాలు వేసుకోండి. అంతకంటే ఎక్కువ అవసరం లేదు, ఎందుకంటే పచ్చడి కొంచెమే చేస్తున్నాం కాబట్టి. దోరగా వేయించేసుకోవాలి.
ఆవాలు చిటపట్లాడి కొంచెం మంచి స్మెల్ వచ్చే వరకు వేయించిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లారిన తర్వాత పౌడర్ చేసేసుకుని పక్కన పెట్టుకుని ఉంచుకోవాలి. ఈ పౌడర్ లాస్ట్లో ఉపయోగపడుతుంది, ఇప్పుడు కాదు, రెడీగా ఉంచుకోవాలి. మళ్ళీ కడాయిలో నిమ్మకాయలు వేయించుకోవడానికి ఒక స్పూనున్నర వరకు నూనె వేసుకున్నాను, వేరుశనగ నూనె. ఇలా ఒక కప్పుడు ముక్కలు అయితే అయ్యాయి కదా, ఇవి కూడా ఇందులో వేసేసి వేయించుకోవాలి. ఇందులో కొంచెం ఉప్పు కూడా వేసేసుకోవచ్చు, పసుపు కూడా వేయచ్చు. వేసేసుకుంటే తొందరగా మగ్గుతాయి అన్నమాట. ముందైతే ఇందులోకి కొంచెం పసుపు వేసుకున్నాను. పసుపు వేసి ఒకసారి అంతా కలిపిన తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. ఒక ఐదారు పచ్చిమిర్చి వేసుకోండి. ఇలా కట్ చేసి ఇందులో ఉడికి బాగుంటాయి అన్నమాట. తినేటప్పుడు పుల్ల పుల్లగా ఉంటాయి, పప్పులో అది తినేటప్పుడు చాలా బాగుంటాయి. అవి కూడా కొంచెం మగ్గాలన్నమాట. స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకోండి. చూసారు కదా, ఇలా బాగా మగ్గిపోయి నూనె అనేది పైకి తేరిపోతుంది, మెత్తగా అయిపోతాయి అన్నమాట ముక్కలు కూడా. ఇందులో మంచి రుచి రావడానికి ఒక అర టీ స్పూన్ వరకు బెల్లం తురుము వేసుకోండి. అదే నిమ్మకాయ పచ్చడి అయితే ఒక టీ స్పూన్ వేసుకోవచ్చు, ఎందుకంటే నిమ్మకాయ ఇంకా చాలా పుల్లగా ఉంటుంది కాబట్టి. నిమ్మకాయ కానీ దబ్బకాయ కానీ అయితే ఇంకొంచెం బెల్లం వేసుకోవచ్చు. ఇందులో అయితే ఒక అర టీ స్పూన్ సరిపోయింది. అలాగే ఒక అర టీ స్పూన్ వరకు సాల్ట్ కూడా వేసాను. సరిపోకపోతే చూసి తర్వాత వేసుకోవచ్చు. ఇలా మొత్తం అంతా బాగా కలిపేసుకోవాలి. ఇందులోకి ఇప్పుడు కారం వేసుకోవాలన్నమాట. రెండు స్పూన్ల ఎర్ర కారం వేసానండి. ఆనంద కారం ఉంటుంది కదా, ఆనంద్ కానీ త్రీ మ్యాంగోస్ కానీ మన ఆవకాయ కారం వేసుకుంటేనే బాగుంటుంది ఇందులోకి. చూడండి, కారం వేయగానే మంచి కలర్ అనేది వచ్చేసింది. చూడడానికి చాలా యమ్మీగా ఉంది, ఎప్పుడెప్పుడు తిందామా అనేటట్టుంది కదా. స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవచ్చండి. ఇంకా ఆ వేడికి కారం కూడా సరిపోతుంది. మీరు కారానికి బదులుగా ఎండుమిర్చి కూడా వేయించి వేసుకోవచ్చండి, అది ఒక పద్ధతి అనమాట. నేను దబ్బకాయ పచ్చడి చేశాను కదా ఇంతకుముందు, అందులో అయితే ఎండుమిరపకాయలు వేయించి వేసాను. ఈ పచ్చడిలో కూడా అలాగే చేసుకోవచ్చు. ఇప్పుడైతే ఆవపిండి మెంతిపిండి కూడా వేసేసి కలిపేసుకోవాలి. పచ్చడి అయితే రెడీ అయిపోయినట్లే ఆల్మోస్ట్. కొంచెం పైన పోపు వేసుకుంటే సరిపోతుంది. మంచి గుమగుమలాడుతుందండి. మెంతి పొడి అది వేసాక ఇంకా టేస్ట్గా ఉంది. తర్వాత మనం ఇంగు నూనె వేసామంటే అదిరిపోతుంది అనమాట టేస్ట్. నాకైతే ఇది పచ్చడి బాగా నచ్చిందండి. ఇప్పుడు కొంచెం రుచి చూసుకుంటే కొంచెం ఉప్పు కారం కూడా సరిపోలేదు ఇందులోకి. అలాగే కొంచెం ఒక పావు టీ స్పూన్ ఉప్పు, అలాగే కొంచెం కారం కూడా వేసుకున్నాను నేను. కారం ఎక్కువ తినే వాళ్ళకైతే కొంచెం కారం పడుతుంది, లేదంటే సరిపోతుందండి ముందు వేసిన కారం. ఇలా వేసేసి మిక్స్ చేసేసుకోవడమే.
కానీ కొంచెం ఇది పులుపు అనేది తక్కువగా ఉండడం వల్ల తెలియలేదనమాట ముందుగా. ఇప్పుడైతే ఇందులోకి రెండు రెండు స్పూన్లన్నర కారం, ముప్పావు టీ స్పూను సాల్ట్ వేసాను అనమాట. అలా అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు చిన్న కడాయి పెట్టుకుని అందులో నూనె వేసుకుని ఒక రెండు మూడు స్పూన్లు నూనె వేసుకుని ఆవాలు, జీలకర్ర వేయించాను, ఎండుమిర్చిని. అలాగే గుమగుమలాడే ఇంగువ పొడి కూడా వేసుకోవాలి. నాలుగైదు రెమ్మలు కరివేపాకు కూడా వేసుకోండి. పోపు అంతా వేయించేసుకోవాలి. వేగిపోయిందండి పోపు. ఇప్పుడు మనం ఇది పచ్చళ్ళలో కలిపేసుకోవడమే. ఏ పచ్చళ్ళకైనా లాస్ట్లో ఈ ఇంగువ పోపు, ఇంగువ నూనె ఉంటేనే ఫినిషింగ్ టచ్ అండి. టేస్ట్ అనేది సూపర్ ఉంటూ ఉంటుందన్నమాట. అలా ఉత్తినే తినేయచ్చు, అంత బాగుంటుంది. ఇక్కడ పచ్చడి చేసామంటే బయటకు కూడా మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. చూసారు కదా, ఇందులో కలిపేసుకోండి. అయిపోయిందండి టేస్టీ టేస్టీగా నిమ్మకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. అనుకోకుండా చేశానన్నమాట ఈ పచ్చడి. చాలా అంటే చాలా బాగుందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. మాకు ఈ కాయలు దొరకవు కదా అనుకోకండి, నిమ్మకాయలతో కానీ దబ్బకాయలతో కానీ ఇదే పద్ధతిలో పచ్చడి ప్రిపేర్ చేయండి, చాలా బాగుంటుంది. చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్లో పెట్టండి. తప్పకుండా అయితే ట్రై చేయండి. అన్నంలో కానీ దోశల్లో కానీ ఇడ్లీల్లో కానీ చాలా బాగుంటుంది. అలాగే ఈ వీడియో లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. టేస్టీ టేస్టీగా నిమ్మకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. తప్పకుండా మీరు కూడా ఒకసారి చేసి ఎలా వచ్చిందో చూడండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే Gana Sri Recipes ఛానల్లో ఇంకా మంచి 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 రెసిపీస్ ఉన్నాయండి. పచ్చళ్ళు, కూరలు అన్ని రకరకాలు కూడా ఒకసారి మీరు అవి కూడా చూడండి. Please subscribe my channel. Thank you for watching.